జీడీకే 2A గనిలో గని ప్రమాదానికి గురై గత వారం రోజులుగా హైదరాబాద్లో చికిత్స పొందుతున్న మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డి ఆదివారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. జీడీకే 2A గనిలో ఈ నెల 22న బొగ్గు లోడింగ్ ట్యాబ్లు వేగంగా ఢీకొని ప్రమాదానికి గురైన సీనియర్ మైనింగ్ సర్దారు సమ్మిరెడ్డి గత వారం రోజులుగా హైదరాబాద్లోని కామినేని హాస్పిటల్, యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆదివారం పరిస్థితి చేయి దాటిపోవడంతో సమ్మిరెడ్డి చికిత్స పొందుతూనే సాయంత్రం తుది శ్వాస విడిచారు. సమ్మిరెడ్డి పార్థివ దేహాన్ని గోదావరి ఖని సింగరేణి ఏరియా హాస్పిటల్కు తీసుకురాగా సోమవారం ఉదయం గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు Yadagiri Sattaiah, INTUC Dharmapuri mining staff Rammurthy, HMS నాయకులు సమ్మిరెడ్డి పార్థివ దేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులకు ఓదార్చి మనోధైర్యం కల్పించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యపు ట్రీట్మెంట్ కారణంగా సమ్మిరెడ్డి మరణించారని, యాజమాన్యం సరైన ఎక్విప్మెంట్స్ లేని కామినేని హాస్పిటల్కు రిఫర్ చేయడం, తర్వాత యశోద హాస్పిటల్కు తరలించడంలో ఆలస్యం జరిగి సమ్మిరెడ్డి మరణించడం జరిగిందని ఆరోపించారు. గని ప్రమాదానికి ప్రమాదం తర్వాత చికిత్స అందించడంలో నిర్లక్ష్యపు చర్యలకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే సింగరేణి కార్మికుని కుటుంబానికి సంస్థ పరంగా వచ్చే ఎక్స్గ్రేషియా కాకుండా అదనంగా బెనిఫిట్స్ అందించాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
సింగరేణి యాజమాన్యం స్పందించి దాన్ని అతన్ని యశోద హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఆ యశోద హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇన్ని తీవ్ర గాయాలైనటువంటి వ్యక్తిని ఇంత ఆలస్యం చేశారు మీరు, అతనికి యాక్సిడెంట్ కావడం వల్ల బోన్స్ ఇరిగిపోవడం వల్ల బోన్ మ్యారో బయటకు వచ్చేసి పాయిజన్ అయింది బాడీ, ఇది వెంటనే చేసి ఉంటే ఆయన ప్రాణాలు రక్షించబడాయి అని చెప్పారట. కాబట్టి సింగరేణి యాజమాన్యం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరు కోరుతుంది ఏంటంటే, సింగరేణి యాజమాన్యం ఇలాంటి తీవ్ర గాయాలైనటువంటి వ్యక్తిని ఏదో కామినేనో ఇంకేదో పనికిరాని హాస్పిటల్కి కాకుండా మంచి హాస్పిటల్స్కి వెంటనే పంపిస్తే రక్షించబడేవాడు. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలి, దీనికి బాధ్యులు ఎవరు ఉంటారు వాళ్ళ మీద చర్య తీసుకోవాలనేది ఒకటి. రెండోది, ఆయనకి మైన్ యాక్సిడెంట్గా ఎట్లాగూ ట్రీట్మెంట్ వస్తాయి, మైన్ యాక్సిడెంట్ జరిగితే వచ్చే కాంపన్సేషన్ అవన్నీ కూడా వస్తాయి. కానీ అది కాకుండా అదనంగా మరి మేనేజ్మెంట్ డిలే వలన, మేనేజ్మెంటు హాస్పిటల్కి పంపించి అక్కడ సరైన ట్రీట్మెంట్ జరగకపోవటం వల్ల ఇతను చనిపోయాడు. కాబట్టి దానికి అదనపు ఏమన్నా మీరు కాంపన్సేషన్ పే చేయాలని అడగడం జరుగుతూ ఉంది. న్యాయమే అది.
మరి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏం న్యాయం చేకూర్చాలనేది కూడా అడుగుతామని అన్నారు. సరే, ఏది ఉన్నా భవిష్యత్తులో కూడా కార్మికులకి న్యాయం జరగాలంటే యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో రూల్ ప్రకారం మనకి ఏ అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఫలానా హాస్పిటల్ పంపించానంటే కాకుండా యాక్సిడెంట్ అయిన సమయంలో ఏదైనా హాస్పిటల్ అది ప్యానల్ ఏం ప్యానల్ లేకపోయినా అలాంటి హాస్పిటల్కి స్పెషల్ కేసుగా పంపించి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జీడీకే 2A ఇంక్లైన్లో 22వ తారీఖు నాడు మాదాడి సమ్మిరెడ్డి మైనింగ్ సర్దారు ప్రమాదానికి గురై అదే రోజు హైదరాబాద్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. హాస్పిటల్ నిర్లక్ష్యం కారణంగా సింగరేణి మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్కు డబ్బులు ఇవ్వకపోవటం వల్ల, మెరుగైన వైద్యం అందిన హాస్పిటల్కు రిఫర్ చేయకపోవటం వల్ల ఇలా చాలామంది కార్మికులు మార్గ మధ్యంలో చనిపోతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుని చనిపోతూ ఉన్నారు. అంబులెన్స్లు ఉన్నా మంచి అంబులెన్స్ రిపేర్ చేసి పంపరు, మంచి హాస్పిటల్కి పంపరు. ప్రమాదానికి గురవటమే ఒక పెద్ద తప్పిదంగా జరిగింది. అక్కడ ఎన్నో ఎక్స్పర్ట్ కమిటీలు నిర్ణయం చేసి సేఫ్టీలో సంబంధించిన దొంగ సాందలని, లింక్స్ అని, టాప్ బ్లాక్స్ అని రకరకాలుగా ఉంటాయి. అవన్నీ తప్పించుకొని మనిషి చనిపోవడానికి కారణమైందంటేనే ఫస్ట్ ఆ బాయికున్న సేఫ్టీ ఆఫీసర్లని, సేఫ్టీ సంబంధించిన సేఫ్టీ కమిటీలను ముందు శిక్షించాలి. ఫస్ట్ ఆ ప్రమాదానికి జరగడానికి కారణమే ఫస్ట్ మైన్లో తప్పిదాలు జరుగుతున్నాయి, సేఫ్టీ మీద పర్యవేక్షణ జరుగుతలేదు. సరే, అది జరిగింది. జరిగిన తర్వాత మెరుగైన వైద్యం కోసం మనం చర్య తీసుకోవాలంటే అది కూడా లేదు. పోనీ మంచి హాస్పిటల్స్, ఇక్కడ సంజీవనైన హాస్పిటల్ ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది. ఆ అంబులెన్స్ కానీ ఇప్పటివరకు 2 నెలలు అయితే అది రిపేర్లో ఉంది. దాంట్లో అన్ని సౌకర్యాలతోటి మినీ హాస్పిటల్ లాగా ఉంటుంది. అది అలా చిన్న టెక్నికల్ మిస్టేక్ తోటి ఇలా పక్కన పడేసింది. పోనీ కార్పొరేట్ హాస్పిటల్కు పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంటాయి, హాస్పిటల్లో సరైన వైద్యవంతులేని మేము మొత్తుకుంటున్నాం. నిన్న కూడా ఒక నిమ్స్ హాస్పిటల్కి పోతే ఆ రిఫర్ చేస్తే తీసి మీకు కంప్లీట్ డబ్బులు ఎత్తలే అని చెప్పి బయట మెడలు బట్టి నెట్టేసిన పరిస్థితి ఉంది. ఇలా వందల ప్రాణాలు సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
మందాడి సమ్మిరెడ్డి 2A గని సీనియర్ మైనింగ్ సర్దార్ ఇవాళ యాజమాన్యమే హత్య చేసింది. ఇవాళ RG1 యాజమాన్యము లేదా సింగరేణి యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి విధానాల వల్లనే ఉత్పత్తి మీద ఉన్న శ్రద్ధ కార్మికుల ఉద్యోగుల ప్రాణాల మీద లేకపోవడం వల్లనే ఇవాళ సీనియర్ మైనింగ్ సర్దార్ చనిపోవడం జరిగింది. ఇవాళ ఆ బాయి మూసెత్తనం అనే పేరు మీద అక్కడ కొనాల్సినటువంటి వస్తువులు కొనకుండా ఇవాళ ఎంతైతే స్టాఫ్ మైనింగ్ స్టాఫ్ ఉండాలనో చట్ట ప్రకారం ఉంచకుండా ఒకే పనిని రెండు పనులను, మూడు పనులను ఇవాళ షార్ట్ ఫైర్ పని, సర్దార్ పని, ఓవర్మెన్ పని కూడా ఒకే వ్యక్తితోని చేయించడం వల్ల ఆ టెన్షన్ ఒకటి, రెండోది పని అవుతుందో లేదో, కాకుంటే పై ఉన్న అధికారులు ఏమంటారనే భయంతో కూడా ఇవాళ 2A బాయ్లు, 2 ఇంక్లైన్ బాయ్లు సింగరేణి వ్యాప్తంగా ఇవాళ మైనింగ్ సిబ్బంది పైన తీవ్రమైన ఒత్తిడి ఉన్నది. ఆ ఒత్తిడిలోనే పనిచేస్తారు. దానివల్లనే ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలలో దురదృష్టవశాత్తు మైనింగ్ సిబ్బంది చనిపోతూ ఉన్నారు. ఇవాళ మైనింగ్ సిబ్బంది ఎంత ఒత్తిడి తీసుకొని పనిచేసినా వాళ్ళకు గుర్తింపు లేదు. అందుకని ఇవాళ ఈ సమ్మిరెడ్డి గారి కుటుంబానికి ఇవాళ ప్రత్యేకమైన కేసుగా గుర్తించి ఈయనకు తక్షణమే సూటబుల్ జాబ్ ఇవ్వాలి. వాళ్ళ అధికారుల భార్యలకు, పిల్లలకు ఏ రకంగానైతే ఇస్తా ఉన్నారో అదే పద్ధతిని వాళ్ళ ఉద్యోగులందరూ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.